హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Aadhan. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నాను.
సార్, ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే నిన్న తాడేపల్లిగూడెంలో బహిరంగ సభ పెట్టారు మన పవన్ కళ్యాణ్ గారు. దానికి మన చంద్రబాబు నాయుడు గారు కూడా అటెండ్ అయ్యారు. అయితే ఇప్పుడు వరకు చూసుకుంటే మొన్నటి వరకు వీళ్ళిద్దరు సపోర్ట్ చేసుకున్నారు బాగా, ఎలక్షన్స్ పరంగా కానివ్వండి, అన్నిటి పరంగా. ఇప్పుడే పొత్తులోకి దిగారు. అయితే ఏ విధంగా ఉండబోతుంది అంటారు వీళ్ళిద్దరి సపోర్ట్? అంటే ముందు ముందు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళబోతారంటారు?
చాలా కాలం నుంచి మీరు చెప్పినట్టుగా చాలా కాలం నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఉమ్మడి ఉద్యమాలు చేయడం జరిగింది. పొత్తు మొదటిసారి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేన అనేది డైరెక్ట్ పొత్తు మొదటిసారి. గతంలో పొత్తులో లేదంటే పొత్తులో లేరు, ఇండైరెక్ట్ సపోర్ట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో చూసుకున్నట్టయితే టీడీపీ బీజేపీ పొత్తులో పొత్తుతో రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లోకి రావడం జరిగింది. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ బయట నుంచి మద్దతు ఇవ్వడం జరిగింది. తను ఒక్క సీటు కూడా కోరుకోలేదు, వాళ్ళకి మద్దతు ఇచ్చి గెలిపియడం జరిగింది. టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో చూసుకున్నట్టయితే ఆ ఎన్నికల్లో ఎవరికి వారు విడివిడిగా పోటీ చేయడం జరిగింది. టీడీపీ విడిగా పోటీ చేయడం జరిగింది, బీజేపీ విడిగా పోటీ చేయడం జరిగింది, పవన్ కళ్యాణ్ కూడా విడిగా పోటీ చేయడం జరిగింది. ఎవరి కాళ్ళు విడిగా పోటీ చేయడం ద్వారా అధికారాన్ని కోల్పోవడం జరిగింది చంద్రబాబు నాయుడు అప్పటి.
అవును
తదనంతరం జనసేన ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో చేరడం జరిగింది. ఎన్డీఏలో చేరి బీజేపీకి చాలా దగ్గర అవ్వడం జరిగింది. ఎన్డీఏలో ఒక భాగస్వామిగా దగ్గర అవ్వడం జరిగింది. చాలా దగ్గరతోటి ఎన్నికల్లో ఓటమి తర్వాత, చంద్రబాబు ఓటమి తర్వాత పవన్ కళ్యాణ్ చూసుకున్నట్లయితే ఎన్డీఏ ఎన్డీఏలో నుంచి చంద్రబాబు నాయుడు బయటికి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఎన్డీఏలోకి వెళ్ళడం జరిగింది. ఎన్డీఏతో కలిసి ప్రయాణం, కొన్నిసార్లు విమర్శలు చేసినప్పటికీ ఎన్డీఏలో కంటిన్యూ అవుతున్నారు.
అవును.
ఏ మీటింగ్లు అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా పిలుస్తున్నారు, ఖచ్చితంగా అటెండ్ అవుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ ఎన్నికల్లో ఎన్నికలకు ముందు నుంచి కూడా కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
అంటే సార్ ఇదంతా కూడా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి స్టార్ట్ అయింది అనొచ్చా వీళ్ళిద్దరు సపోర్ట్ కూడా?
జగన్కు అప్పటి నుంచి బాండింగ్ పెరిగింది. అంతకుముందు కొంతవరకు కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలన అని ఒక ఆరోపణలు చేస్తూ జగన్మోహన్ రెడ్డిని దింపాలంటే ఖచ్చితంగా కూడా కలిసి ప్రయాణం చేయాలని చెప్పి ఒక ప్రాథమికంగా ఒక అంచనాకు రావడం జరిగింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశాడని చెప్పి రావడం జరిగిందో అప్పటి నుంచి ఇంకా మరింతగా బాండింగ్ పెరిగింది. స్వయంగా పవన్ కళ్యాణ్ జైలుకి వెళ్ళి కలవడం, తర్వాత పోరాటాల్లో పాల్గొనడం, తర్వాత లోకేష్తో కలిసి ప్రెస్ మీట్లు పెట్టడం, బాలకృష్ణ వీళ్ళందరూ కలిసి అంటే మరింత మరింతగా ఇద్దరి సంబంధాలు పెరగడం జరిగింది. దాంతో పాటుగా ఖచ్చితంగా పొత్తు పెట్టుకుంటామని చెప్పి సంకేతాలను కూడా ఇరు పార్టీ నేతలకు కూడా ఇవ్వడం జరిగింది. జనసేనకు సంబంధించిన నాయకులకు, లీడర్లకు, కార్యకర్తలకు వీళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పడం జరిగింది, మనం తెలుగుదేశంతో పొత్తుతో వెళ్తున్నామని చెప్పి సంకేతాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే తొంభైకి పైచిలుకు స్థానాలు తెలుగుదేశం పార్టీ దగ్గర వాళ్ళ క్యాండిడేట్లను నిర్ణయించుకొని ఇప్పటి వరకు ఇరవై నాలుగు సీట్లను అయితే జనసేనకు కేటాయించడం జరిగింది. మిగిలిన సీట్ల కొరకు బీజేపీతో పొత్తు కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
అవును.
బీజేపీ వస్తే బీజేపీతో పొత్తు, మిగిలిన సీట్లు ఏమైనా ఉంటే ఇరు పార్టీలు కూడా పంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు.
అయితే సార్ మీరు ఇప్పుడు ఇద్దరు కూడా సపోర్ట్ చేసుకుంటున్నారని అన్నారు కదా, అయితే ఈ సభలో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మన పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, జగన్ గారు నాకు నాలుగో భార్య అని చెప్పి. అంటే అది ఏ ఉద్దేశంతో అన్నారంటారు?
ఏ ఉద్దేశంతో అన్నారో పవన్ కళ్యాణ్ చెప్పాలి. ఎందుకంటే భార్య అంటే ఎవరు అనేది మనం ఫస్ట్ చూడాలి. ఆడవాళ్ళు మగవాళ్ళని పెళ్ళికుంటే భార్యాభర్తల బంధం అంటారు.
అవును.
మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ఒక మేల్ క్యాండిడేట్ను మేల్ క్యారెక్టర్ను పట్టుకొని నాకు నాలుగో భార్య అనడం ద్వారా తను ఏం చెప్పదలుచుకున్నాడు అనేది తను చెప్పాలి. అయితే ఆ విమర్శను మనం చూసుకుంటే గతంలో విమర్శలు మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ విమర్శించడం అనేది, నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నువ్వు నీకేం తెలుసు, నువ్వు పెళ్లి చేసుకున్నాడు వదిలేయడం అనేది నీకు చాలా ఈజీ ప్రాసెస్, నువ్వు కావాలంటే నాలుగో పెళ్లి కూడా చేసుకుంటావు అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అవును.
ఆయన ఉద్దేశం నాలుగో పెళ్లి చేసుకుంటా అంటే ఒక అమ్మాయిను తీసుకొచ్చి చేసుకుంటాడనే ఉద్దేశంతో అని ఉంటాడు. ఈయన ఈయన ఇంకో ఉద్దేశంతో నువ్వే నా నాలుగో భార్య అనే ఉద్దేశంతో అని ఉంటాడు. ఒక భార్య భర్తల సంబంధం అంటే భార్య అంటే చాలా దగ్గరగా ఉండే వ్యక్తి, క్లోజ్గా ఉండే వ్యక్తి, కలిసి ఉండే వ్యక్తి, కలిసి ప్రయాణించే వ్యక్తి, అన్ని పాలు పంచుకునే వ్యక్తి, కలిసి ఉండడం, కలిసి జీవించడం, సరే విడిపోయేంత వరకు సెకండరీ, కలిసి ఒకే ఇంట్లో ఉండడం, కలిసి తిరగడం, ఇవన్నీ కూడా భార్యాభర్తల బంధం అంటారు.
అవును. అన్ని విషయాల్లో పాలు పంచుకునే వ్యక్తి అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఎనిమిలు కాదు సార్, ఒక రకంగా చూసుకుంటే ఎనిమిలు అనే అనొచ్చు.
మన
ఎందుకంటే ఇద్దరిది కూడా వేరే వేరే పార్టీ, ఒకే కుర్చీ కోసం ఇప్పుడు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఏ ఉద్దేశంతో అన్నారు అనేది ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యాన్ని పరుస్తుందని చెప్పొచ్చు.
రాజకీయ ప్రత్యర్థులు అయినప్పుడు భార్య అంటే దగ్గర, శత్రువు అంటే దూరం.
అవును.
ఇప్పుడు శత్రువు అని నువ్వు డిసైడ్ చేసుకున్నప్పుడు భార్యగా సంబోధించడం అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలో నా మీద నాలుగో భార్యను కూడా తెచ్చుకుంటామని చేసిన విమర్శకు పవన్ కళ్యాణ్ నువ్వే నాకు నాలుగో భార్యగా వస్తావని చెప్పడం ద్వారా ఇక్కడ ఇక్కడ అర్థం కాని కాంట్రడిక్షన్ ఏంటంటే, నాలుగో భార్యగా వస్తే నువ్వు అంటే దగ్గరికి తీస్తావా, ఇంట్లో తీసుకొని దగ్గరికి తీసుకుంటావా, క్లోజ్గా రిలేషన్ మెయింటైన్ చేస్తావా? ఇక అది రేపు రేపు పవన్ కళ్యాణ్
అంటే సార్ దీని ప్రకారంగా చూసుకుంటే ఈయనను కూడా పొత్తులోకి లాక్కునే అవకాశం ఏమైనా ఉంటదంటారా?
పొత్తులో పొత్తులో పొత్తు రాజకీయ ప్రత్యర్థులు పొత్తులో ఏం లాక్కోరు. రాజకీయాల్లో విమర్శలు అనేది శృతి మించినప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు వస్తుంటాయి. గతంలో పవన్ కళ్యాణ్ చాలా హుందాగానే వ్యవహరించడం జరిగింది. మూడు పెళ్లిళ్ళ విషయంలో చెప్పినప్పుడు కూడా కొన్నిసార్లు చెప్పడం జరిగింది, నా వ్యక్తిగత విషయానికి సంబంధించి ఎవరి వ్యక్తిగత విషయాల్లో మరొకరు జోక్యం చేసుకోవద్దు, ఫ్యామిలీ లైఫ్ వేరు, నా నా మీద రాజకీయ విమర్శలు ఉంటే చేయమని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే చాలా సందర్భాల్లో మన గ్రామాల్లో కానీ మాస్ ఏరియాలో కానీ చూసుకుంటే ఎవరన్నా అవతలలో కౌంటర్ వేయాలంటే నీకు మొగుడు వస్తున్నాడో రంకు మొగుడు అనేది ఒక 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 సామెతలాగా వాడుతుంటారు. ఆ సామెతలాగానే వాడింది అనుకోవచ్చు మనం. కానీ సామెతలాగా వాడిన సందర్భంలో రంకుమోడు అన్నప్పుడు నీకు నిన్ను కొట్టడానికో లేకపోతే నీ నువ్వు చేస్తున్న పనులకు దా దాని మీనింగ్ అంటే రంకుమోడు మీన్స్ ఆ మొగుడు అని కాదు, దాని అర్థం ఏంటంటే నువ్వు నువ్వే బలంగా ఉన్నాను అనుకుంటున్నావు, నీ నిన్ను నిన్ను పడగొట్టేటోడో నిన్ను కొట్టేవాడో మరొకడు ఉంటా ఇంకొకడు ఉంటాడని దాని మీనింగ్.
ఆ నిన్ను తలదన్నేవాడు ఇంకొకడు వచ్చాడు అన్నట్టుగా.
ఇక్కడ ఇక్కడ మీనింగ్ నా భార్య అంటే ఆ మీనింగ్ దీనికి దానికి సంబంధం లేదు. ఒకవేళ నేనే నీకు రంకు రంకుమోడుగా వస్తున్నా అనే పదం వాడుంటే ఏమయ్యేదంటే అప్పుడు నేను కొట్టే మొగాడిని నేనే అని ఒక అర్థం వచ్చినట్టు మాట్లాడు. అంటే భార్యగా సంబోధించడంలో అది రే ఏ విధంగా అనేది ముందు ముందు దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరగ అది నిన్ననే జరిగింది కాబట్టి అది ఇంకా ఖచ్చితంగా మన సోషల్ మీడియా వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ దీన్ని ఎట్లాగో రచ్చ చేస్తూనే ఉంటారు.
ఏ విధంగా అనేది
ఇది ఇది ఎన్నికలు అయ్యేంత వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది.
అంటే అంటే సార్ ఎప్పుడు కూడా మన పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఆయన కుటుంబం గురించి కానివ్వండి, జీవితం గురించి కానీ ఎక్కడ కూడా ఏ సభలో కూడా చెప్పలేదు, ఏ స్పీచ్ కూడా ఇవ్వలేదు. అంటే సడన్ గా ఇప్పుడు మాట్లాడేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎందుకు అన్నారా అనే క్వశ్చన్స్ ఎక్కువైపోతున్నాయి జనాల్లో.
రాజకీయాల్లో శృతి మించకుండా ఉండాల్సింది. ఇప్పుడు అవతలి వాళ్ళు వాడిన భాషకి నువ్వు కౌంటర్ ఇవ్వాలి, దానికి సంబంధం. కానీ ఈ దీని ద్వారా ఏమైందంటే నీ వ్యక్తిత్వం కోల్పోయే అవకాశం ఉంటుంది. పెద్దగా పబ్లిక్ కూడా పవన్ కళ్యాణ్ హీరోగానే చూస్తారు. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా పెద్ద ఎవరు కూడా అంత పట్టించుకోరు. ఏదో ఇప్పుడు మన భారతదేశంలో శ్రీరాముని కొలిచే వాళ్ళు ఉంటారు, శ్రీరాముని శ్రీకృష్ణుని పూజించే వాళ్ళు ఉంటారు.
అవును
శ్రీకృష్ణునికి పదహారు మంది భార్యలు ఉన్నారు, గోపికలు ఉన్నారు, శ్రీకృష్ణుని పూజించేవారు. కానీ అమ్మాయిలు ఏం చేస్తారంటే నీకు ఎలాంటి భర్త కావాలంటే శ్రీరాములు లాంటి భర్తనే కావాలని కోరుకుంటారు.
అవును
బట్ శ్రీకృష్ణుడు అంటే కూడా మామూలుగా జనరల్గా మన అమ్మాయిలల్లో చూసుకుంటే రూమ్లలో చూసుకుంటే రాధాకృష్ణ ఫోటోనే గిఫ్ట్లు గిఫ్ట్లు తీసుకుంటారు.
ఇష్టమే ఉంటూ ఉంటాయి. అవును
అదొక ప్రేమకు నిదర్శనంగా తీసుకుంటుంటారు. అంటే ఈ కాంట్రడిక్షన్ అనేది ఉంటుంటుంది. కానీ తను కూడా పెద్ద తను హీరో అయినప్పటికీ తన అభిమానులు కానీ మిగతా వాళ్ళు కూడా ఆ పెద్ద విషయాలను ఏం పట్టించుకోలేదు. తన భార్య ఎవరైతే డైవర్స్ ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెద్ద కాంప్లైంట్ కానీ ఈయన మీద ఏదంటే ఏమంటారు విమర్శలు కానీ చేసిన సందర్భాలు కూడా పెద్ద లేవు. రేణు దేశాయ్ మొదటి భార్య చాలా కాలం కలిసి కాపురం చేసింది. ఆమె కూడా ఆమె పనులు ఏమో ఆమె చేసుకుని, మిగతా వాళ్ళు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా వాళ్ళు వాళ్ళు ఎలా వచ్చారో అలా వెళ్ళినట్టు మనకు నిత్యం కనిపించేది మొదటి భార్య రేణు దేశాయ్ కనిపిస్తుంటుంది, మిగతా వాళ్ళు ఎవరు కనిపించారు కాబట్టి అది పెద్ద పట్టించుకున్న సందర్భాలు కూడా లేవు.
అవును అవును రేణు గారు కనిపిస్తూ.
కానీ ఇది రాజకీయ విమర్శలు శృతి మించుతున్న సందర్భంలో సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉంటుంది. గతంలో సమాధానం చెప్పుకోలేంత విమర్శలు అయితే చేయలేదు. ఈ విమర్శను ఏ విధంగా దాన్ని తను సమర్థించుకుంటాడు అనేది కూడా ముందు ముందు అయితే మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
అయితే సార్ ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే సార్, ఇప్పుడు సీట్లు అయితే పంచుకున్నారు, పొత్తుల ప్రకారంగా ఉన్నారు కాబట్టి పంచుకున్నారు. ఒకవేళ కనుక టీడీపీ కానీ జనసేన కానీ సీఎం కుర్చీలో కూర్చుంటే ఇద్దరిలో అంటే ఇప్పుడు ఏ విధంగా అయితే సీట్లు పంచుకున్నారో అదే విధంగా సీఎం కుర్చీని కూడా పంచుకునే అవకాశం ఉంది అంటారా?
సీఎం కుర్చీ పంచుకునే అవకాశం లేదు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు సీట్లలో కేవలం ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు సీట్లు మాత్రమే జనసేనకు కేటాయించడం జరిగింది.
అవును
ఒకవేళ సీఎం కుర్చీ పంచుకునే ఉద్దేశమే ఉన్నట్టయితే కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీనో లేదంటే ఒక థర్టీ సెవెంటీనో ఫార్టీ సిక్స్టీనో ఉన్నట్టయితే పంచుకునే అవకాశం ఉంటుంది. ఇరవై నాలుగు సీట్లలో జనసేన గెలిచే సీట్లు అనేది ఇంపార్టెంట్. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే ఏ పార్టీకి ఉండదు. అది ఫిఫ్టీ పర్సెంటా లేకపోతే ఫార్టీ పర్సెంటా థర్టీ పర్సెంటా, ఇరవై నాలుగు సీట్లలో పది గెలుస్తారా, ఐదు గెలుస్తారా, పదిహేను గెలుస్తారా అనేది.
అనేది తెలియదు.
పదిహేను గెలిచిన తర్వాత అవతల పార్టీ ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే మినిమం తొంభై సీట్లు రావాల్సిన అవసరం ఉంటుంది. తొంభై సీట్లలో టీడీపీ చేస్తున్న పోటీలో కూడా వాళ్ళు ఎంతమంది గెలుస్తారు, వాళ్ళకి వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంటుంది. ఒకవేళ టీడీపీ ఒక డెబ్బై డెబ్బై ఐదు సీట్లు గెలిచి పవన్ కళ్యాణ్ ఒక పదిహేను ఇరవై సీట్లు గెలిస్తే అప్పుడు కీలకం అవుతుంది. ఇద్దరు కలిస్తేనే ప్రభుత్వం ఏర్పాటు చేసే దశలో వచ్చినప్పుడు అప్పుడు కీలకంగా మారుతుంది. కీలకంగా మారుతున్న దశలో అప్పుడు డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. నాకు ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ఇవన్నీ డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో ముందుగా మనం ఊహించడానికి ఏం లేదు. ఇప్పుడు ఇరుపక్షాలు కూడా అంటే యుద్ధానికి సిద్ధంగా మోహరించి ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీల నాయకులు వెళ్ళిపోతున్నా, వాళ్ళ చెల్లెలు ఎదురు తిరిగినా, వాళ్ళ అమ్మ రాకపోయినా ఒంటరి పోరాటం చేసుకుంటూ పోతున్నాడు. అతని మొండి ధైర్యం మనం ఏంటో చెప్పలేం.
అవును,
ఇంట్లో ఇంట్లో వాళ్ళే తనతో కలిసి ప్రయాణం చేయలేని సందర్భంలో కూడా ఒంటరిగానే ప్రయాణం చేస్తున్నాడు.
ఆయన ముందుకెళ్తున్నారు.
తనతో ముందు నుంచి కూడా చాలా దగ్గర సంబంధాలు ఉండి చాలా అభిమానించిన నాయకులు కూడా ఒక్కొక్కరు కూడా పార్టీ నుంచి వెళ్ళిపోతున్నప్పటికీ ఏమాత్రం భయపడకుండా కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తూ ఇప్పటికే యాభై అరవై మందిని కొత్త వాళ్ళని మార్చడం జరిగింది. తన తన ధీమా తనకుంది, వీళ్ళ ధీమా వీళ్ళకుంది. అయితే ముందు ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా నిర్ణయిస్తారు, రెండోసారి అవకాశం ఇస్తారా జగన్మోహన్ రెడ్డికి అనేది చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో చూసినట్లయితే కేసీఆర్ రెండుసార్లు అవకాశం ఇవ్వడం జరిగింది.
అవును,
కానీ టీడీపీకి చంద్రబాబు నాయుడుకి మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకేసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పును కోరుకుంటారా, లేదంటే గతంలో టీడీపీ మన తెలంగాణలో లాగా రెండోసారి అవకాశం ఇస్తారా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకొని ఉంటారు.
వేచి చూడాలి.
ఓటు రూపంలో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇందాక మీరు అన్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు కుర్చీ అదే సీఎం స్థానంలో కూర్చోరు అని, కానీ ఒక మీటింగ్ లో ఆయన అనడం జరిగింది, ఒక సంవత్సరం అయినా సరే నేను సీఎం గా పాలించాలి అని చెప్పి. మరి దాని గురించి ఏమంటారు సార్?
చెప్పలేం. అంటే వాళ్ళ డిమాండ్స్ ఒకవేళ వాళ్ళ ఒప్పందంలో భాగంగా మీరు ఒక నాలుగేళ్ళు సీఎంగా ఉండండి, నాకు ఒక సంవత్సరం పదవి కాలాన్ని వదిలే అని ఏమైనా ఒప్పందం చేసుకుంటారా అంటే గెలిచే సీట్లను బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ టీడీపీకే కనుక తొంభై సీట్లు వచ్చినాయి అనుకో, తొంభై సీట్లు వచ్చినట్టయితే ఇతని సపోర్ట్ అవసరం ఉండదు. అలాంటి రాజకీయాల్లో మనం ఇటీవల చూసుకుంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు ఉండరు ఏ రోజు కాదు. ఎందుకంటే గతంలో చూసినాం, మోడీని విపరీతంగా చంద్రబాబు నాయుడు విమర్శించడం జరిగింది.
అవును
మోడీని దించే వరకు నేను నిద్రపోవడం చెప్పడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మోడీకి వ్యతిరేకంగా ప్రచారం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన టీడీపీ టీడీపీ కాంగ్రెస్ కూడా పొత్తు పెట్టుకోవడం జరిగింది. తెలంగాణ లాంటి చోట్ల రాహుల్ గాంధీతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండడం ఉండరు.
అవును, ఎవరు ఉండరు.
కానీ ఇప్పుడు ఏంది, మోడీతో ప్రయాణించడానికి చంద్రబాబు నాయుడు ఆసక్తి చూపుతున్నారు. చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు ఎన్డీఏలో చేరడానికి, మోడీ అపాయింట్మెంట్ కొరకు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు.
అవును,
గతంలో విమర్శించి ప్రభుత్వాన్ని కూల్చివేస్తానన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాళ్ళ ప్రాపకం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు సీట్లు పంచుకున్నప్పటికీ బీజేపీ కలిసి రాకపోతుందా అని చెప్పి వాళ్ళకు కొన్ని సీట్ల కోసం వెయిటింగ్ చేయడం జరుగుతుంది.
ఎదురు చూస్తున్నారు
అంటే మనం దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ అయినా రేపు శాశ్వతంగా చంద్రబాబుతో ఉంటాడా ఉండడా అనేది రాజకీయాల్లో ఏది మనం ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇద్దరు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనం చెప్పే పరిస్థితి ఉండదు. ఆ సీటు కోసమే నాకు ఎందుకు సీఎం సీటు ఇవ్వలేదని కూడా విభేదించే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి.
ఉందంటారు
కాబట్టి ఒకవేళ వీళ్ళకి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిస్తారా ఫస్ట్, ఇవన్నీ కూడా ముందు ముందు తెలిసే అవకాశం ఉంది.
సార్. అంటే మామూలుగా ఇది చివరి ప్రశ్న, అంటే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటారు?
ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మనం అంటే ఊహించి చెప్పలేము. ఎందుకంటే చాలా సర్వేలు చేస్తున్నారు. ఆ సర్వేల ఆధారంగా కొందరు వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు, కొందరు టీడీపీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సైలెంట్ ఓటర్స్ ఉంటారు. మనం ముఖ్యంగా చూసినట్టయితే సైలెంట్ ఓటర్స్ అనేవాళ్ళు బయటికి చెప్పరు. జనరల్గా చూసుకున్నట్టయితే మనం సోషల్ మీడియా ప్రచారాన్ని సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే ఇక చంద్రబాబు నాయుడు గెలిచినట్టే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే సోషల్ మీడియాలో ప్రచారం చేసే వాళ్ళు ఎవరు ఓటేయరు. ఇక్కడ జనరల్గా అంటే మనం సిటీస్లో ఎప్పుడు ఓటింగ్ పర్సెంటేజ్ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫిఫ్టీ కంటే దాటదు. అదే నీకు గ్రామాలు చూసుకుంటే eighty ninety percent ninety five percent వరకు ఓటింగ్ జరుగుతుంటుంది. గ్రామాల ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. గ్రామాల ప్రజలు ఇది డిసైడ్ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న స్కీమ్స్ చాలా వరకు కూడా గ్రామ ప్రజలకు అందుతున్నాయి. వాళ్ళు ఎటువైపు ఓటిస్తారు నిర్ణయించేది గ్రామాలకు సంబంధించిన ప్రజలు మాత్రమే ఎన్నికల్లో ఎవరు గెలవాలని నిర్ణయిస్తారు. టౌన్లలో ఉండే ప్రజలు ఒకవేళ టౌన్లలో టీడీపీకి సీట్లు వచ్చినప్పటికీ గ్రామాల పరిస్థితి ఏంది, గ్రామాల అంత వ్యతిరేకత ఉందా అంటే సోషల్ మీడియాలో జరుగుతున్నంత ప్రచారం అంత వ్యతిరేకత వైసీపీ మీద ఉందా? దాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి తన దగ్గర వాళ్ళైనా సరే తన అనుయాయులైనా సరే చాలా వరకు సీట్లను మారుస్తున్నాడు. తెల తెలంగాణలో ఒక అభిప్రాయం ఉంది, కొంతమంది సిట్టింగ్లను మార్చి ఉన్నట్టయితే కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండదని ఒక అభిప్రాయం ఉంది.
అవును,
ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని దాదాపు ఇప్పటికే నలభై యాభై మందిని మార్చడం జరిగింది. మార్చడం వల్ల కొంత బెనిఫిట్ అవుతాడా, ఇవన్నీ కూడా మనం ఫ్యూచర్లో చూడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రసవత్తరంగా జరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై తెలంగాణ కూడా, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది.
ఎదురు చూస్తున్నారు.
అసలు తెలంగాణ మరింత ఆసక్తిగా, ఎందుకంటే బాండింగ్ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ గతంలో ఉమ్మడి రాష్ట్రం, చాలామంది ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ప్రయాణాలు, సంబంధాలు, రిలేషన్స్ అన్నీ ఉన్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో మనం ఎక్కడ చర్చ చూసినా కానీ గతంలో తెలంగాణ ఎన్నికల సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది.
అవును, చర్చ జరిగింది.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎవరు గెలుస్తారు అనే బెట్టింగ్లు జరిగిన సందర్భం కూడా మనం చూసాం. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా, చంద్రబాబు నాయుడు గెలుస్తాడా, ఎవరు గెలుస్తారనే చర్చ జరుగుతుంది. ఇదే రాజకీయం. ఈ నిన్నటి సభతో, నిన్న ఏదైతే ఎన్నికల శంఖారావం పూరించడం జరిగిందో ఆ సభతో ఖచ్చితంగా రాజకీయ వేడి రగిలింది. ఇది ఖచ్చితంగా ఈ రెండు నెలల పాటు ఖచ్చితంగా కూడా ఆ వేడి కొనసాగుతుంటుంది.
ఆ వేడి కొనసాగుతూనే ఉంది.
అట్నుంచి వైసీపీ వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది. అంటే పవన్ కళ్యాణ్ కంటే ఘాటుగా మాట్లాడే వాళ్ళు బొత్స సత్యనారాయణ వాళ్ళు అంటారు. వాళ్ళకి ఇంకా మరింత మసాలా వేసే అవకాశం ఉంటుంది, దాన్ని ఇంకా పెంచే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అవును. సో ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి సార్. సో ఎవరు గెలుస్తారు ఏంటనేది వేచి చూడాలి మరి. Thank you sir, thank you so much.
Thank you అండి. Thank you.